మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జ్యోతిష్య ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తూ ఉంటారు. మీది ఏ నక్షత్రం, ఏ రాశి అని అడుగుతూ ఉంటారు. ఎవరిది ఏ నక్షత్రమో తెలుసుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. జన్మ నక్షత్రం, నామ నక్షత్రం. జన్మ నక్షత్రం అనగా పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవటం. అదే పుట్టిన తేదీ, సమయం తెలియని వారు పేరును బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవచ్చు. దేశ సంబంధమైన ఆరోగ్య విషయం, గృహ ప్రవేశం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి నామ నక్షత్రాన్ని చూసుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. యాత్రలకు వెళ్ళేటప్పుడు, వివాహం మొదలగు విషయాలలో జన్మ నక్షత్రాన్ని చూస్తారు. జన్మ నక్షత్రం నెలకొక్కసారి వస్తుంది కాబట్టి వారి వారి జన్మ నక్షత్రం ప్రకారం ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసినట్లయితే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. వారి వారి జన్మ నక్షత్రం రోజున ఈ విధంగా పూజ చేయటం వల్ల సిరి సంపదలతో పాటు ఆరోగ్యం, అనుకున్న పనులు విజయవంతమవుతాయి. ఇందుకు చేయవలసినదేమిటో కూడా తెలుసుకుందాం. వారి జన్మ నక్షత్రం రోజున చంద్రుణ్ణి, విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజు పూజ చేసేవారు ఇలా పూజించినా పర్వాలేదు. లేకపోతే కనీసం జన్మ నక్షత్రం రోజున అయినా తప్పనిసరిగా పూజించాలని అంటున్నారు పండితులు. విష్ణుమూర్తి అష్టోత్తరం కానీ, విష్ణుమూర్తి సహస్రనామాలను కానీ పఠించాలి. మరియు చంద్రుని నమస్కరించుకొని మనసులో సంకల్పాన్ని చెప్పుకొని ప్రార్థిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. జన్మ నక్షత్రం రోజు విష్ణుమూర్తి దేవాలయానికి కానీ, విష్ణుమూర్తి చిత్రపటం లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేయవచ్చు. స్వామికి పూజ చేస్తే విష్ణు అష్టోత్తరం చదువుతూ మనసులో కోరికను కోరుకుంటే తప్పక నెరవేరుస్తాడని పండితులు చెప్తున్నారు. వీటితో పాటు అదే రోజున బ్రాహ్మణుడికి వస్త్రం దానం కానీ, అన్నదానం కానీ, నెయ్యి, పాలు, వెన్న, తాంబూలం కానీ దానం చేయాలి. ఇలా ప్రతిరోజు మన జన్మ నక్షత్రం రోజున నెలకొక్కసారి ఈ చిన్న క్రియను చేస్తే మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. పూర్వజన్మలో చేసిన పాపాలు తగ్గి సకల ఐశ్వర్యం పొంది మంచి పేరు ప్రఖ్యాతులు పొందటం ఖాయం. కావున మీరు కూడా మీ జన్మ నక్షత్రం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి అన్నిట్లో విజయం పొంది కోటీశ్వరులుగా సంతోషంగా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.